నమో నారసింహ అని తలచిన వెంటనే మనకు ఒక శక్తిని అందించి మన చుట్టూ ఒక రక్షణ వలయాన్ని ఏర్పాటు చేస్తారు ఆ లక్ష్మీ నారసింహుడు. మరి అటువంటి ఆ స్వామిని నియమాలతో దీక్షగా కొలుచుకునే సమయమే స్వామివారి మాలధారణ సమయం. జనవరి 19 నుంచి భద్రాచలంలో ఉన్నటువంటి గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమంలో నృసింహ దీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. నృసింహ ఉపాసకులు, ఆశ్రమ నిర్వాహకులు కృష్ణ చైతన్య స్వామి గురువు గారి చేతుల మీదుగా దీక్ష తీసుకోవచ్చండి. రక్ష కంకణం ఒకటి కడతారు. అదేవిధంగా స్వామివారి మూల మంత్రాన్ని తెలియచేస్తారు. ఆ మంత్ర జపం అనేది 32 రోజుల పాటు దీక్షా సమయంలో మనం పఠించవలసి ఉంటుంది. కొంతమంది కుదరని పక్షంలో, అంటే మహిళలు అడుగుతూ ఉన్నారు, మేం దీక్ష తీసుకోవచ్చా, తీసుకుంటే గనక ఎటువంటి నియమాలు, ఎన్ని రోజులు అని. 18 రోజులు దీక్ష తీసుకోవచ్చు, 9 రోజులు, చివరి 3 రోజులు కూడా తీసుకోవచ్చండి. చివరిగా హోమాలు ఇవన్నీ ఉంటాయి. ఈ కార్యక్రమాలు కూడా భక్తులు పాల్గొనొచ్చు. అహోబిలానికి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇరుముళ్ళు కావచ్చు, ఇలా చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ప్రయాణం అంతా కూడా. ఎవరైతే మేము నృసింహ భక్తులమండి, ఎప్పటి నుంచో స్వామి దీక్ష తీసుకోవాలనుకుంటున్నాం అన్న వాళ్ళకి ఇది ఒక శుభ సమయం అండి. జనవరి 19 తారీఖు మర్చిపోవద్దు. వివరాలన్నీ కూడా నేను స్క్రీన్ మీద అందిస్తాను, నెంబర్ కూడా అందిస్తాను గురువుగారికి సంబంధించింది. మీరు ఒకసారి కాల్ చేసి వివరాలు కనుక్కోండి. భక్తుడి కోసం అవతరించినటువంటి భక్త సులభుడు నారసింహుడు. అటువంటి ఆ లక్ష్మీ నారసింహుడి కృప పొందేటువంటి అద్భుత అవకాశాన్ని ఎవరూ వదులుకోవద్దు. నమో నారసింహ.